తండ్రి అయిన దేవునికి మహిమ కలుగును గాక. ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో సహోదరి సహోదరులైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. మంచిది, చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమం ప్రారంభించుకుందామండి. పరిశుద్ధుడైన ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, దయగలిగిన తండ్రి, గత కాలమంతా నీ పిల్లలైన మమ్మల్ని అందరినీ మా నాయన ఈ భయంకర దుర్దినాల్లో మీ కృపచేత కాపాడి నేటికి మీ కుమారుడైన క్రీస్తు ప్రభును బట్టి మా నాయన మీరు మాకు అనుగ్రహించిన క్షేమాన్ని, సంతోషాన్ని, ఈ విధంగా మీ సన్నిధిలో గడిపే కృపను అనుగ్రహించినందుకు మరొక పర్యాయం కృతజ్ఞతలు తండ్రి. సమయంలో మీ కుమారుడైన క్రీస్తు ప్రభు గెత్సెమనే తోటలో నాయన పట్టబడిన తీరు, ఆ సంఘటనలను జ్ఞాపకం చేసుకుంటున్నాము తండ్రి. మీ ఆత్మ సహాయం చేయండి. వినబోతున్న ప్రియులైన వారందరూ ఆధ్యాత్మిక బలపడినట్లు ఆసక్తి విని కృపను ప్రసాదించి నీ పిల్లలైన మమ్మల్ని అందరినీ వినుచున్న వారిని దీవించుమని యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. మంచిదండి. మనం గత కొద్ది రోజులుగా క్రీస్తు ప్రభు శిలువ శ్రమలు ధ్యానాలుగా మనం మాట్లాడుకుంటూ వస్తున్నామండి. దానిలో భాగముగా ఈరోజు క్రీస్తు ప్రభులు వారు ఆ గెత్సేమనే తోటలో పట్టబడినటువంటి తీరు, ఆ సందర్భంలో జరిగిన కొన్ని సంఘటనలు, అట్టి పరిస్థితుల్లో క్రీస్తు ప్రభు యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి అనే అంశం బట్టి కొద్ది నిమిషాలు మనం మాట్లాడుకుంటూ ప్రయత్నం చేద్దామండి. వాక్య భాగాన్ని మనం చదువుకొని ముందుకెళ్ళటానికి ప్రయత్నం చేద్దామండి. చూడండి, మత్తయి రాసిన సువార్త 26వ అధ్యాయము, ఏమంటే 26వ అధ్యాయము 45వ వచనం చదువుకుందామండి. 45, మత్తయి 26:45 అండి. అప్పుడు ఆయన తన శిష్యుల యొద్దకు వచ్చి, ఇక నిద్రపోయి అలసట తీర్చుకొనుడి, ఇదిగో ఆ గడియ వచ్చి ఉన్నది, మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడబోచున్నాడు. లేండి వెళుదాం, ఇదిగో నన్ను అప్పగించువాడు సమీపించి ఉన్నాడని వారితో చెప్పాను. యేసు ప్రభుకి అర్థమైపోయిందండి, నన్ను ఒకడు అప్పగిస్తాడని ముందే యెరూషలేముకు రాకముందే 4 పర్యాయాలు క్రీస్తు ప్రభుని అప్పగిస్తారు అని ఆయనే ప్రవచనం చెప్పినట్లుగా అది నెరవేర్పుకు సమయం ఆసన్నమైంది. నన్ను పట్టుకుంటానికి వస్తున్నాడు, నన్ను పట్టుకుంటానికి అంటే నన్ను అప్పగించటానికి వస్తున్నాడు, నేను అప్పగించబడటానికి నేను వెళ్తున్నాను, నాకు సమయం అయింది అని ఆయన ప్రవచించినా లేకపోతే ఆయన చెప్పిన మాట తూచా ఆచరణలోనికి పెట్టడానికి యేసు ప్రభువు వారు ప్రార్థన ముగించుకుని గెత్సెమనే తోటలు మూవ్ అవుతుంటే ఈలోపు ఆయన పట్టబట్టడానికి ఆయన వచ్చేస్తున్నాడు. ఈలోపు యూదా గారు ముందుగానే నిర్ణయించుకున్న ప్రకారముగా ఏమండి, ఆ యొక్క సన్నిహిత సభ పెద్దలు, ఆ యొక్క రోమ ప్రభుత్వ అధికారులు, మొత్తం మీద సైనికులు, మరి మతాధికారులు యుద్ధ ఆయుధాలతో పట్టుకొని దివిటీలు, కాగడాలు, దీపాలు పట్టుకొని మొత్తం మీద యేసును పట్టుకుంటానికి గెత్సెమనే తోటలోనికి వస్తున్నారు. ఆయన పట్టబట్టడానికి వస్తున్నారు. వీళ్ళు పట్టుకుంటానికి, పట్టి అప్పగించడానికి యూదా సమూహంతో వస్తున్నాడు. ఇది అక్కడ పరిస్థితి. ఈ సందర్భంలో వాళ్ళు వస్తూ ఉంటే ప్రియ దేవుని పిల్లలారా, ఇక్కడ ఒక వాస్తవాన్ని నేటి కాలంలో లేకపోతే నాటి కాలంలో జరిగిన ఎలా జరుగుతాయంటే, ఇప్పుడు యేసు ప్రభులు వారు పట్టుకోవాలంటే మతాధికారులు, ఆనాటి మతాధికారులు, సన్హెడ్రిన్ సభ సభ్యులు ఏమన్నారంటే, పండగలో ఈయన పట్టుకునవద్దు, అల్లరి జరుగుద్ది, పండగ తర్వాత చంపేద్దాం, మొత్తం మీద పండగలో వద్దు అని అనుకొని మతాధికారులు అనుకున్నారు. అదే సందర్భంలో యూదా కూడా అప్పటికి ఆయన అమ్మేసి అప్పగిస్తాను 30 వెండి నాణేలు చక్కగా జేబులు వేసేసుకున్నాడు. ఆయన ఏమనుకుంటున్నాడంటే, జనసమూహము లేనప్పుడు సమయాన్ని చూసి ఆయన పట్టించాలి అని ఆయన అనుకుంటున్నాడు. ఈ రెండు మాటలు బట్టి లోకంలో జరుగుతున్న ఒక వాస్తవతత్వం మనకు కనబడద్దండి. ఏదైనా ప్రజాదరణ ఒక పొలిటికల్ లీడర్ అయినా నాయకుడైనా ఆ వ్యక్తిని అంత ఈజీగా తొందరగా పట్టేరండి. ఏమండి, లోకంలో అయితే ఆయన ఎంత తప్పో ఒప్పో తర్వాత సంగతి ఎంత అభియోగం మోపినా చాలా వరకు ఆలోచించి ఆయన పట్టుకుంటారు. ఏమంటే చాలా వరకు ఆలోచిస్తారు, అది సమయానుకూలంగా పట్టుకుంటారు. లోకంలో సంగతి చెప్తున్నా, రాత్రికాల సమయము, అర్ధరాత్రి, తెల్లారుజామున పట్టుకుంటారు. ఎందుకంటే అప్పటికందరూ ప్రజలందరూ ఆయన సపోర్టర్స్, ప్రజలందరూ సహకరించే వాళ్ళందరూ సైలెంట్లో నిద్రపోతారు. అప్పుడు మాత్రమే నాయకుని పట్టుకుంటానికి సరైన సమయం అని లోకము, ఇదిగో ఇక్కడ యేసు ప్రభు వారి పరిస్థితిని బట్టి నేటి లోకం అనుసరిస్తుందంటూ సందేహం లేదు. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్నది ఆ టైంలో పట్టుకుంటే ప్రజలు ఎవరు రారు. తర్వాత ఆ పట్టుకున్నట్టు వ్యక్తి వాళ్ళ కస్టడీలోకి వెళ్ళిపోతారు కనుక ప్రజలు వచ్చి ఎంత గీమాలకున్నా జరగాల్సిన అనర్థం ఆ వ్యక్తికి జరిగిపోతానే వెళ్ళిపోద్ది. ఇది లోకంలో పొలిటికల్ జరుగుతున్న విషయం. ఇది ఎక్కడి నుండి వచ్చింది అని అంటే, ఇదిగో యేసు ప్రభు ఇప్పుడు చెప్పబోయే మాట నుండే వచ్చింది అని అనుకోవటంలో తప్పు లేదండి. ఎందుకంటే యేసు ప్రభువుని కూడా పట్టుకుంటానికి ఆయనకు మంచి ప్రజాదరణ ఉంది. అదే అది యోహాను సువార్త 12:19 అంటాడు ఆ మతాధికారులు, లోకమంతా కూడా ఆయన వెంబడి వెళ్ళిపోతుంది. ఒక్కడిగా స్టార్ట్ చేసినటువంటి ఆ యొక్క ఆ ప్రేమ విప్లవం, ఆ యొక్క సువార్త విధానం నలుమూల వ్యాపించేసింది. అభిమానులు ఎక్కువైపోయారు, ఫాలోవర్స్ ఎక్కువైపోయారు.
ఏమండి? కనుక ఇట్టి సమయాన్ని పట్టుకుంటానికి వాళ్ళు వేస్తున్న ప్లాన్, సమయం అంటే ప్రజలు లేనప్పుడు పండుగలో వద్దు అని మొత్తం మీద అని అనుకుంటున్నారు. అంటే పండుగలో వద్దంటే తర్వాతైనా చంపాలి, ముందు చంపడం కుదరదు ఎలాగో అని అనుకున్నప్పుడు వెతకపోయింది ఇక కాలికే తగిలినట్లుగా యూదా వెళ్ళి వాళ్ళతో కమిట్ అవ్వటం, 30 వెండి నెలలకు ఒప్పుకోవటం అంతా జరిగిపోయింది. ఇప్పుడు పట్టుకోవటంలోకి వచ్చేసారు. ఇప్పుడు ఆయన పట్టబట్టడానికి ఆయన వస్తున్నాడు. ఈ విషయాన్ని క్లియర్గా మనం చదవాలి అంటే ఇప్పుడు అర్థమైంది కదండి. ఇప్పుడు యూదా పట్టుకునేది ఇప్పుడు జనసమూహం ఎవరు లేరు, అర్ధరాత్రి సమయము, ఏమండి, పండుగ కాదు మతాధికారులకి. మొత్తం మీద ఇట్లాంటి విషయాలు పట్టుకోకుండా పకడ్బందీ ఒక రాత్రికాల అర్ధరాత్రికాల సమయంలో యేసు ప్రభువును పట్టుకున్నారు. అది కూడా ఎలా, ఒక బందిపోటు దొంగలాగా ఆయన బంధించారు. ఏమండి, ఒకసారి ఆలోచించేయండి, దీనికి లోకం జరుగుతుంది ఎంత కరెక్ట్గా సరిపోయింది. దీని నుండి అది వచ్చిందండి. ఇది యేసు ప్రభు పట్టిందని లోకంలో జరుగుతున్న విధానం అనుసరిస్తున్నారు. కనుక ఈ విషయం క్లియర్గా మనకు కావాలి అంటే మరి యోహాను రాసిన సువార్త 18వ అధ్యాయంలో కరెక్ట్గా మనకు కనపడుతుందండి. ఎలాగంటే యేసు ప్రభుల వారు తోటలో పట్టబట్టడానికి ఆయన వస్తుంటే ఈ తోటలోకి ఎంటర్ అయ్యారు. ఎవరు, ఎలా అంటే ఎవరు అనేది ఒక మాట చదివితే వాళ్ళటు యేసు ఇటు కదండి. అది మొదటిగా వాక్యం చదువుకుందాం. యోహాను సువార్త 18వ అధ్యాయము 3వ వచనం చదువుతుందండి. కావున యూదా సైనికులు ప్రధాన యాజకులను పరిసయ్యులు పంపిన బంట్రోతులను వెంట పెట్టుకుని దివిటీలతోనూ దీపములతోనూ ఆయుధములతోనూ అక్కడికి వచ్చెను. ఎక్కడికి? తోటలోనికి వచ్చారు. ఏం పట్టుకొచ్చారు ఏమండి? బంట్రోతులట, పరిసయ్యులు, ప్రధాన యాజకులు పంపించినటువంటి వాళ్ళందరినీ వెంట పెట్టుకుని యూదా దివిటీలు దీపాలు. ఎందుకు? రాత్రికాల సమయం కదా, మరి కాపాడదు, ఎవరు పట్టుకుంటారో కనుక ఎవరు పట్టుకుంటారో అంటే కూడా ఛాన్స్ లేదు. యూదా గారు ఆల్రెడీ ఒక సింబల్ చెప్పాడు. ఏమని? నేను ఎవరినైతే ముందు పెట్టుకుంటున్నా ఆయన పట్టించుకోండి అని సింబల్ చెప్పాడు. ఇప్పుడు ఆ సింబల్కి విలువ లేకుండా దాన్ని యేసుప్రభు కొట్టేస్తున్నాడు. ఇప్పుడు ఎలాగంటే ఇప్పుడు ఇది అందరూ ఎదుర్కొంటూ వస్తున్నారు కదా, ఆయన తోటలో ఉండి వస్తుంటే ఈయన ఏమంటున్నాడు చూడండి. అంటే యేసు అడుగుతున్నాడు, తనకు సంభవింపవునవన్నీ ఎరిగిన వాడై వారి యొద్దకు వెళ్ళి మీరు ఎవరిని వెతుకుచున్నారు అని వారిని అడిగాను. వారు నజరేయుడైన యేసును అని ఆయనకు ఉత్తరమీయగా యేసు ఆయన నేనే అని వారితో చెప్పెను. ఆయనను అప్పగించిన యూదా వారి యొద్ద నిల్చుండెను. ఆయన నేనే ఆయనని వారితో చెప్పగా వారు వెనక కొంగి నేల మీద పడిపోయారు. పట్టుకోలేకపోయారు ఆయన్ని. నేనే ఆయన్ని అన్నారు. అలా రెండో పర్యాయం అయింది. రెండో పర్యాయం కూడా పట్టుకోలేకపోయారు, బోర్లు పడ్డట్టుగా మనకు కనబడుతుంది. అప్పుడు యేసు ప్రభులు వారు అంటారు ఏమని, ఇదిగో నేను నన్నే పట్టుకుంటాకి మీరు వస్తే ఈ శిష్యులతో పని లేదు కదా, మరి వాళ్ళు వెళ్ళిపోనండి, మరి వాళ్ళు ఎందుకు?
అని అంటే వాళ్ళు వెళ్ళిపోయారు. మొత్తం మీద యేసును పట్టుకుంటానికి రెడీగా సిద్ధపడిపోయారు. ఇక్కడ మామూలుగా ఇక ముద్దు ఏమి లేకుండా పట్టేసుకోవచ్చు, ముద్దు లేకుండా పట్టేసుకోవచ్చు. కానీ మరి ముందు ముద్దు పెట్టి పడతానన్నది ముందుకు మిగిలిపోయింది కదా, అది కూడా ప్రవచనం నెరవేర్చాలి కదా. కనుక ఈ సమయంలో ఇప్పుడు మరలా మత్తయి సువార్తలోకి వెళ్ళిపోతాను, ప్రయత్నించేద్దాం. ఏమండి, అదే 26వ అధ్యాయం, అదే 26వ అధ్యాయం, మత్తయి సువార్త 26వ అధ్యాయము 47 వచనం నేను చదువుతున్నానండి. ఇక్కడ 4 సువార్తల్లో కూడా మనం 3 సువార్తల్లో మనం చూసుకుంటే ఏమంటాడంటే, ప్రియ దేవుని పిల్లలారా, ఇక్కడ ఈ మాట చదివి మనం ఆలోచించేద్దామండి. 47 వచనం, ఆయన ఇంకనూ మాట్లాడుతుండగా 12 మందిలో ఒకడగు యూదా వచ్చెను. వానితో కూడా బహు జనసమూహము కత్తులు గుదియలు పట్టుకొని ప్రధాన యాజకుల యొద్ద నుండి ప్రజల పెద్దల యొద్ద నుండి వచ్చెను. ఆయన్ను అప్పగించువాడు నేను ఎవరిని ముద్దు పెట్టుకుందునో ఆయనే యేసు. ఆయనను పట్టుకొనుడని వారి గుర్తు చెప్పి వెంటనే యేసు నొద్దకు వచ్చి, బోధకుడా నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకొనెను. యేసు, చెలికాడా, నువ్వు చేయవచ్చినది చేయమని అతనితో చెప్పగా వారు దగ్గరకొచ్చి ఆయన మీద పడి ఆయనను పట్టుకొనిరే. యేసు కూడా అంటున్నాడు, ఏ నీ దేవాలయాలు అన్నిసార్లు ఉన్నాను కదా, ఎందుకు పట్టుకోలేదు? ఇదేంటి బందిపోటు దొంగ మీదకి వచ్చినట్టు కత్తులు గుదులతో వచ్చి పట్టుకుంటున్నారు అని అన్న వాళ్ళ దగ్గర సమాధానం లేదు. దానికి ఇంకో మాటగా చెప్పాలంటే మీ అంధకార గడియ గనుక మీరు పట్టుకుంటున్నారు అని ఆ మాట బంద్. ఇప్పుడు ఇక్కడ యేసు ప్రభువులు పట్టుకుంటానికి యూదా గారు చేసిన విషయం ఏంటి అని అంటే, ఆయన దగ్గరకు వచ్చి బోధకుడా నీకు శుభము. ఏంటంటే శుభం అంటే ఎవరికి శుభము? ఆయన పట్టబడితే ఆయనకి శుభమా ఏమండి? లేకపోతే నా పని క్లియర్ అయిపోతుందని యూదాకి శుభమా? ఆయన అలా శుభమని చెప్తే, చెలికాడా స్నేహితుడా నువ్వు చేది త్వరగా చేసేయి. ఇంకా మరొక సువార్తలు అయితే బోధకుడా శుభమని చెప్పి ముద్దు పెట్టుకున్నాడు. ఏమండి, మార్కు సువార్తలు. ఈ 4 సువార్తల్లో ప్రియమ దేవుని పిల్లలరా, ఆయనను ముద్దు పెట్టుకునేను అని మనం కరెక్ట్గా చూస్తాం. చెలికాడా బోధకుడా అని చెప్పటము, నువ్వు చేయవలసిందే త్వరగా చేసేని యేసు ప్రభు గారు అంటాం కూడా మనకు కనబడుతుంది. దీన్ని బట్టి మనం ఆలోచించవలసింది ఏంటంటే, ఈయన ముద్దు పెట్టి, ముద్దుల గురించి మనకంత లోతుకి వెళ్ళవసరం లేదండి. ఏమంటే ఎంతోమంది ప్రేమతో తల్లి బిడ్డ ముద్దు పెట్టుకుంటారు ప్రేమ. ఏమండి, ప్రేమించిన వాడు యాకోబు ముద్దు పెట్టుకుంటే ఆమె కొరకు 20 సంవత్సరాలు కొలువు చేసుకుని దక్కించుకున్నాడు. ఏంటి, వార్ప ముద్దు పెట్టి వెళ్ళిపోయింది అత్తగారిని విడిచిపెట్టి. అత్త కోడలు కూడా ముద్దు పెట్టుకుంటే అలా ఉంటుందని మనకు అర్థమవుతుంది. ఒక ప్రేమికుడు యాకోబు ముద్దు పెట్టుకుంటే అలా ఉంటుంది. లాలన చేసి ఏళన చేసి ఢిల్లీలో సొమ్ము చంపేసింది. సో ఇప్పుడు మనకు కావాల్సిన అన్ని ముద్దులు కూడా వాటి పక్కన పెడితే, ఇక్కడ ఒక చిత్రమైన విషయం ఏంటంటే, ఒక మనిషిని హంతకుని చేయటానికి గుర్తుగా ముద్దును వాడుకున్నాడు.
అది ఒక తల్లి తన బిడ్డను ఎంతో ప్రేమతో ముద్దులు పెట్టుకునేటువంటి పరిస్థితి కూడా తీసుకోవచ్చు. అటువంటి దానిని దేనికి ఉపయోగించేటప్పుడు యూదా ఏమండి, నేను ఎవరినైతే ముద్దు పెట్టుకుంటానో, ఏంటంటే శత్రువు అండి, ఎవరైనా శత్రువు ముద్దు పెట్టుకుని అప్పగిస్తారా? ఏమండి, ఆల్రెడీ యేసు ప్రభు దగ్గర నుండి వెళ్ళిపోయాడని తెలుసు, శత్రువు పట్టిస్తాడని సంగతి తెలుసు యేసుకి. అలాంటి ఆయన ముద్దు పెట్టుకుంటే ఊరుకుంటారా? కానీ యేసు ప్రభు సహించాడండి, సహించాడండి. ఆయన ముద్దు పెట్టుకుని ఆయన అప్పగించేశాడు. అంటే ముద్దుతో ఎంత ద్రోహకార్యమైనా చేయొచ్చు, ఎటువంటి పరిస్థితుల్లో సరే మన శత్రువును పట్టించేయచ్చు. ముద్దుతో ఎటువంటి భయంకరమైన క్రియకని చేసేయటానికి ముద్దును ఉపయోగించుకునవచ్చు, లేకపోతే కలిసిమెలిసి ఉండటానికి కూడా ఉపయోగించుకునవచ్చు. బ్లేడ్ ఉందండి, అటు ఆ ఇంకోటి ఈ కోటానికి ఏదైనా ఉపయోగించినట్లుగా ముద్దుతో ఏం చేస్తే తెలుసా, యేసుని పట్టించడానికి సింబాలిక్గా, సింపుల్గా అంటే ప్రాక్టికల్ చేయటానికి సింబల్గా ఏం తీసుకున్నాడు, ముద్దును తీసుకున్నాడు అండి. ప్రియమైన దేవుని పిల్లలారా, అలా ముద్దు పెట్టుకుని యేసుని పట్టించాడండి. యేసుని పట్టిస్తే వెంటనే పేతురు గారి కోపం వచ్చేసింది. పేతురు గారి కోపం వచ్చేసి ఇక్కడ ముద్దును పెట్టారంటే ఇంకోటి ఏంటంటే, పేతురు గారి కోపం వచ్చి వెంటనే అదేంటి మా గురువుగారిని పట్టించేత పట్టుకున్నట్టు వచ్చేటప్పటికి అందరూ బంట్రోతులు అందరూ వచ్చే పట్టుకుంటూ వచ్చేటప్పటికి పేతురు గారి కోపం వచ్చి కత్తి పెట్టి ఒక వ్యక్తిని నరికేసాడు. అది చంపుదామని వేసాడేమో కానీ ఇదిగో చెవి తెగిపోయింది. అంటే ఈ జాలర్ కనుక జాలర్లు చేపలు కొట్టేటప్పుడు మొదట కోసి కొయ్యాలంటే చెవులే కొడతారట. ఆయన దృష్టి మొదటే చెవి మీద పడిందేమో, అటు పడిపోయి ఇటు పడింది, మొత్తం చెవి కింద పడిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఒక గమనించాలి, అక్కడేమో పేతురు కూడా చక్కటి పాఠం చెప్పాడండి. దానికంటే ముందు వివరణ ఇస్తాను. పేతురు గారేమో గురువుగారిని రక్షించాలని గురుగారి ఎడల సానుభూతితోనూ గౌరవంతోనూ మా గురుగారిని టంటారని యాక్షన్లో దిగాడు. సో యేసు ప్రభు శాంతి శాంతి, ప్రేమమయుడు, కరుణమయుడు. ఒకప్పుడు సువార్తకి మరి శిష్యుని పంపించేటప్పుడు కత్తులు డాలులు ఏం అవసరం లేదు అని అన్న ఆయన ఈ శాంతమూర్తి దగ్గర కత్తులు ఎందుకున్నాయి మరి శిష్యుల దగ్గర అంటే వాక్యం సెలవిస్తున్న మాట ఏంటో తెలుసా? ఆ మాట చెప్పి ఎవరిలోకి వద్దామండి. వాక్యం చెప్తున్న మాట ఏంటో తెలుసా? యేసు ప్రభులు అక్రమకారుడుగా ఎంచారు గనుక, అక్రమకారుడిగా ఎంచారు గనుక ఒకనాడు ఏమన్నాడంటే యేసు ప్రభు వాళ్ళు, ఇదిగో మీ జాలే సంచులు అమ్మి కత్తులు కొనుక్కోండి అంటాడు. ఇగో 2 కత్తులు ఉన్నాయ్యా యేసు అంటే, సరే చాలులే నడవండి అంటాడు. అలాగా యెరూషలేములోనికి వాళ్ళ కత్తులతోనే వస్తారండి. ఒక కత్తితో ఇప్పుడు ఈయన ఏం చేశాడు, ఆ మాట చదువు చూడండి, అది చదివితే మనకి క్లియర్గా ఉంటుంది, మన డౌట్ కూడా క్లారిఫై అవుద్ది. లూకాసువార్త 22వ అధ్యాయము 22 అధ్యాయం 36 వచనాన్ని చదువుతున్నానండి. లూకాసువార్త 22:36 అండి. అందుకు ఆయన, ఇప్పుడైతే సంచి గలవాడు సంచియు జాలియు తీసుకొని పోవలెను, కత్తి లేనివాడు తన బట్ట నమ్మి కత్తి కొనుక్కొనవలెను. ఆయన అక్రమకారులో ఒకడిగా ఎంచబడినని వ్రాయబడిన మాట నాయందు నెరవేరవలసి ఉన్నదని చెప్పాడు. నా యందు ఇలా ఉంది, మీరు అలా చేయండి అన్నట్టుగా ఉంది. కనుక ఆ కత్తితోనే పేతురన్నయ్య మొత్తం చెవి నరికేసాడు. ఇప్పుడు ఇక్కడ వీళ్ళు ఉన్నది 11 మంది, శిష్యు యేసు భక్తు 12. ఒకవేళ అక్కడ ఏదన్నప్పుడు నరికారు కదండి, కత్తులు గుదిలతో డ్యూటీలతో ఎవరెవరంటే వాళ్ళు మంచి మారణాయుధాలతో వాళ్ళు వచ్చారు. ఒకవేళ రివర్స్ అయితే ఏం చేయగలిగితే ఎంత అక్కడ హోదా జరిగిపోద్ది కదా ఏమండి. అప్పుడు యేసు ప్రభు ఎంటర్ అయిపోయి ఆ చెవిని ముట్టి ఏం చేశాడు? స్వస్థపరిచాడు. ఈ స్వస్థపరిచిందేమో లూకా గారు రాశారు, ఆ నరికించుకున్న చెవి నరికించుకున్న వ్యక్తి పేరేమో యోహాను గారు రాశారు 18 అధ్యాయం 10 వచనంలో. ఇది 22 వచనం మనకు కనపడితే లూకాసువార్తలో. మిగతా ఇరువురు నరకబడ్డారు అంటే మత్తయి మార్కులు నరికేడు పేతురు అని కనపడుతుంది. సో అక్కడ ఆ చెవిని కూడా బాగు చేశాడు. యేసు ప్రభు భూ సంబంధమైన పరిచర్యలు చేసిన స్వస్థతలో చివరిది. ఇంకా చేయటానికి ఇంకా ఛాన్స్ లేదండి. పట్టబడిన తర్వాత ఇక అన్యాయ తీర్పులు వగైరా మనకు తెలుసు. అందును బట్టి ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే ప్రియదైన బిడ్డలారా, అప్పుడు పేతురు గారికి ఒక చక్కటి పాఠం చెప్పాడు. ఏమని? పేతురు, నీ కత్తి వరలో పెట్టు. ఇక్కడే ఉందండి ఆ మాట కూడా, కత్తి వరలో పెట్టు. ఎందుకు? కత్తి పట్టినవాడు కత్తితోనే చనిపోతాడు కదా, నీవు ఎందుకు అది పట్టుకున్నావు, వద్దు అని అంటే వరలో పెట్టేశాడు. ఏంటి అంటే ఇక్కడ ఇదే ఈ గొడవగానే ఆపకుండా ఉండాలని నువ్వు ఆపగలుగుతావా? ఒకళ్ళు నీ తండ్రి గాని వేడుకుంటే ఏంటి 12 సేనా వ్యూహాలంటే అది 72,000 మంది, 72,000 మందిని పంపిస్తాడు. కానీ నేను వేడుకోను కదా, అంటే నేను తండ్రి రక్షించలేడని నేను వేడుకుంటే దూతలు రావనా అన్నట్టుగా పేతురుని మందలించినట్టుగాను చెప్పినట్టుగా పేతురు కామ్ అయిపోయాడు. ఇలాంటి సీన్ ఒకసారి చరిత్రలో జరిగిందండి. అష్షూరు రాజు సన్హెరీబు ఏం చేస్తాడంటే ఇస్రాయేలీలు అంటే యెరూషలేము మీద దండెత్తి వచ్చి వాళ్ళు ఏదో ముట్టడి వేసి దాన్ని నాశనం చేయాలన్న ఉద్దేశంతో మొత్తం చుట్టూ మాటుగా ఏదో బంధించాడు. అప్పుడు దూత వచ్చి 1,85,000 మందిని, ఒక్క దూత వచ్చి ఒక్క రాత్రిలో 1,85,000 మందిని మొత్తింది. అంటే 72,000 మంది దూతలు ఇంకెంత చేస్తారు? ఒక్క దూతే 1,85,000 మందిని చేస్తే.
కనుక పేతురు రక్షించడానికి వస్తుంది కనుక చరిత్రలో కూడా జరిగింది. ఈ మాట కూడా మనకు అర్థమవుతుంది. వరలు నీ కత్తి వరలో పెట్టు అని చెప్పాడు. కనుక అలా చెప్పిన తర్వాత ప్రియ దేవుని పిల్లల, అలా వెళ్ళిన తర్వాత మొత్తం మీద యేసుని బంధించి పట్టుకున్నారు. ఆయన తీసుకుని వెళ్తున్నారు. తీసుకుని వెళ్తుంటే పేతురు గారిని కత్తి లోన పెట్టమన్నాడు. ఈ విషయాన్ని శిష్యులు వింటున్నారు. వింటుంటే శిష్యులు ఈ పరిస్థితిని చూసి వెంటనే పారిపోయారు. ఆ మాట చదవం చూడండి. ఇక్కడ అక్కడ జరుగుతున్న స్టోరీని మనం చెప్పుకుంటున్నాం. గెత్సేమనేతోటలో జరిగిన పట్టబడిన తీరులో ఉండటం కొన్ని సంఘటనలు, ఆ విధానం మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. చూడండి, ఇదే మత్తయి రాసిన సువార్త 26వ అధ్యాయము 56 వచనం అనుకుంటా. ఆ మాట చూద్దాం చూడండి. మత్తయి సువార్త 26:56. అయితే ప్రవక్త లేఖనములు నెరవేరునట్లు ఇదంతయు జరిగినని చెప్పెను. అప్పుడు శిష్యులందరూ ఆయనను విడిచి పారిపోయారు. ఎవరిని విడిచి? యేసుని విడిచి. ఆల్రెడీ మీరు శోధనలో పడకుండా ప్రార్థన చేసుకున్నట్టు విన్నారా? ఆయన మాట వినలేదు, నిద్రపోయారు. శోధన వచ్చింది. మొత్తం మీద యేసు ప్రభువుని విడిచిపెట్టి వెళ్ళిపోయారు, పారిపోయారు. యేసుని పట్టుకొని వీళ్ళు తీసుకుని వెళ్తున్నారు. అంటే బందుపోటు దొంగలాగా ఆయన మీదకి వచ్చి అర్ధరాత్రి సమయంలో ఆ విధానంలో ఆయన పట్టుకొని మొత్తం మీద ఈడ్చుకొని వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంటే మరి లోపు యోహాను పేతురు గారు ఏం చేస్తారు? దూరం నుండి ఆయన చూస్తున్నారు. ఏమండి, దూరం నుండి చూస్తున్నాడు. ఎలా చూస్తున్నారు అంటే ఏం జరుగుతుందా యేసుకి, ఏమవుతాడా యేసు అని దూరం నుండి వాళ్ళు యేసు ప్రభువుని చూస్తున్నారు. చూస్తుంటే మొత్తం మీద ఆయన పట్టుకొని వెళ్తున్నారు. దూరం నుండి అన్న ఇంటికి తీసుకుని వెళ్ళే సమీపంకు వచ్చే లోపలనే పేతురు గారు ఆయన కూడా ఆ యొక్క అన్న ఇంటికి సమీపంలో మంచి తెలుసు కనుక వాళ్ళు కూడా దగ్గరగానే దూరం నుండి దగ్గరకు వస్తున్నారు. ఈ లోపు పేతురు గారు ఏమన్నారు తెలుసా? 3 సార్లు ఆయనను ఎరుగను ఎరుగనని బొంకే సందర్భానికి ముందుగా వీళ్ళందరూ పారిపోయినప్పుడే యేసు ప్రభు ఒంటరివాడైపోయినాడు అని అంటానికి ఛాన్స్ లేదండి. యేసు ప్రభు ఒంటరివాడు మాత్రం అవ్వలేదండి. ఎందుకు అవ్వలేదంటే ఆ మాట చదివి శిష్యులు పారిపోయిన పరిస్థితిని చెప్పుకొని మనం వెంటనే ముగించుకుంటానికి ప్రయత్నం చేద్దామండి. యోహాను సువార్త 16వ అధ్యాయంలో అంటే యేసుని శిష్యులందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. యూదా ఆ ముద్దు పెట్టి ఆ బంట్రోతులకు అప్పగించేశారు. అంటే యేసు ఆ శత్రువుల కస్టడీలోకి వెళ్ళిపోయాడు. ఇకేం మాట్లాడితే ఛాన్స్ లేదు. ఇక వాళ్ళు ఎలా ఎంత రఫ్గా తీసుకుని వెళ్తే వాళ్ళ వెనకాల వెళ్ళవలసిందే ఇంక కేసు. ఎందుకంటే తను తను తగ్గించుకున్నాడు. ఆ యొక్క లోక పాపము అని పరిహారమై ఆయన తను తగ్గించుకొని వెళ్తున్నాడు. కనుక అనేక రకాలుగా అన్ని రకాల శోధన శోధించిన ఏ పాపం లేనివాడుగా ఆయన తన జీవితాన్ని కొనసాగించుకుంటూ తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తూ ముందుకెళ్తున్నాడు. చివరి ఘట్టాలు ఇది.
ఆయన బ్రతుకులో భూలోకయాత్ర చివరి ఘట్టాలు ఇవి. ఆయన ప్రణాళిక నెరవేర్పులో చివరి ఘట్టాలు. ఆయన జీవితము ఉన్నత దశలోకి వెళ్ళటానికి, ఆ పరలోకం చేరటానికి కూడా చివరి ఘట్టాలే. ఇవన్నీ కూడా జరగాలి, చివర చివర చివర. ఆ సందర్భంలో అప్పుడు యేసు ప్రభులు వారు ఈ శిష్యులందరూ వెళ్ళిపోతే వాక్యం ఏం చెప్తుందో చూద్దాం చూడండి. 16వ అధ్యాయము 32. ఇదిగో మీలో ప్రతివాడు ఎవరి ఇంటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టి గడియ వచ్చుచున్నది, వచ్చేయున్నది. అయితే తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను. అంటే నేటి కాల సమయంలో ఏంటి గిన్నె ఏంటంటే చెయ్యి విడిచిపెట్టుట అన్నట్టుగా నాకు తెలిసిన భావాన్ని అయితే వాస్తవతని చెప్పానండి. ఇప్పుడు ఏంటాడు అంటే విడిచిపెడతాడు అని బాధపడ్డాడు. ఇంకా విడిచిపెట్టలేదు యేసుని తండ్రి. అంటే మీరందరూ విడిచిపెట్టేశారు, ఇది ముందే తెలుసు యేసుకి, మీరందరూ వెళ్ళిపోతారని తెలుసు, పేతురు బొంకుతారని కూడా తెలుసు. అయినా అంతము వరకు వారిని ప్రేమించాడు. ఏదో ఒక మాట వాళ్ళు విని సరి చేసుకోపోతారా, ఇంతగా బాధపడుతూ ఇంతగా మన కొరకు ఇంతకింత ప్రయాసపడుతున్నా గ్రహించకపోతారా అని అంతం వరకు సహించాడు. తన జీవితకాల చివరి అంకం వరకు సహించాడు. ఆయన వారు మాత్రం పట్టించుకున్న వారుగా, ఆయన వైపు తిరిగినట్టు వారుగా లేరు. వాళ్ళు ముందు అనుకున్నట్లుగానే ఆ యేసు ప్రభు చెప్పిన ప్రవచనం నెరవేర్చాలి కనుక వాళ్ళు పారిపోతాకే రెడీ అయి పారిపోయారు. ఈయన ఒంటరి మాత్రం కాడు, తండ్రి అయిన దేవుడు యేసుతో ఉన్నాడు. కనుక ముందే చెప్పాడు, ఇదిగో నీతో చావటానికైనా సిద్ధమన్నాడు పేతురు. ఎందుకయ్యా అలాంటి మాటలు మాట్లాడతావు? ఈ రాత్రి నీవు కోడికూయక మునిపే 3 సార్లు నన్ను ఎరిగిన బొంకుతావన్నాడు. అదే లేదు లేదు లేదు, అబ్బాయి నేనంటే ఏంటి, నీ కొరకు చచ్చిపోతాను, చాలా డప్పాలు చెప్పాడు. అయినా పనవలే. అదే మత్తయి సువార్త 20 అధ్యాయం మనం చదువుకోవాలండి. అయినా పనవలేదు. ఆ యేసును బంధించి తీసుకెళ్తున్నారు, దూరం చూస్తున్నాడు. ఈలోపు ముగ్గురు ఇద్దరు స్త్రీలుగా చిన్న బిడ్డలుగా అడిగారు, ఒక ఆయన గెత్సెమనే తోటలో నుంచి చూడలేదా అంటే, అబ్బాయి ఆయన ఎవరో తెలియదు, నాకు అసలు ఆయన ఎవరో తెలియదు, నేను ఆయన ఒట్టు పెట్టుకుంటున్నాడు, ఆయన ఎలా ఉంటాడో నాకు తెలియదు, నువ్వు వాళ్ళ శిష్యులు అబ్బాయి నాకు తెలియదని చెప్తున్నాను కదా, అరే నేను నాకు తెలియదు అన్నట్టుగా ఆ తెలుసున్నటువంటి దానిని అబద్ధంతో నాకు తెలియదు అన్నట్టుగానే ఆయన 3 పర్యాయాలు బొంకాడు. వెంటనే కొడుకుస్తుంది, యేసు ప్రభు చెప్పిన మాట నెరవేర్పులోకి వచ్చింది. వెంటనే పశ్చాత్తాపపడి, ఏవో దుఃఖపడిపోతా, అయ్యో నేను పొరపాటు చేశాను అనకు పశ్చాత్తాపపడి మరలా ఎట్టకేలకు అలా అలా తిరిగి మరలా యేసు ప్రభు దగ్గరకు వస్తాడు. యేసు ప్రభువే వాళ్ళ దగ్గరకు వచ్చి పట్టుకొని తన ముందు చెప్పిన ప్రవచనాలు ఉన్నాయి కదా, నీ మీద సంఘాన్ని కడతానని ప్రవచనం ఉంది, ఏమండి నీవు పునాదివి, నీ మీద నేను ఆ సంఘాన్ని కడతాను, పునాది రాయినైతే ఆ రాయి మీద నేను కడతాను, నేను సంఘాన్ని కడతాను అని చెప్పాను కదా, అది నెరవేరాలి కనుక మరలా యేసు ప్రభు మరణించి తిరిగి లేచిన తర్వాత మరలా అదే వృత్తులు చేపల వృత్తులకు వెళ్ళి పట్టుకొచ్చి నిలబెట్టాడన్న సంగతి మనకు తెలుసు. మరలా మరొకసారి ఎదరికెళ్ళిన తర్వాత జ్ఞాపకం చేసుకుంటాం. కానీ యూదా గారైతే ఇక్కడతో ఆ యేసు ప్రభు శిక్ష విధించబడటం చూసిన వెంటనే ఈయనకి పశ్చాత్తాపం వచ్చినా తిరిగి ఎక్కడికి రాలేదు తెలుసా? క్రీస్తు దగ్గరికి రాలేదు. ఎవరైతే అధికారుల దగ్గర ఒక్కరితో పడి డబ్బు తీసుకుని యేసు నమ్మాడో అక్కడికి వెళ్ళాడు. అక్కడ ఎలా సెటిల్ అవుద్ది? ఆయన చంపాలని ప్లాన్లో ఉండ చంపించడానికి సహాయం చేస్తే మీకంతా అక్కడితో కథం, ఇంక నీ మాట ఎవరు వినరు, రావాల్సినటువంటి దొరికేసింది వాళ్ళకి, ఇంక నీ మాట ఎందుకు వింటారు? ఆ దేవాలయంలో అవన్నీ పారవేసి పరుగు పరుగును వెళ్ళి ఉరు పెట్టుకుని చనిపోయాడు. అంటే ఇక్కడ ఒక మాట గమనించాలి. ఇప్పుడు మనం ఏదైనా పొరపాటు చేసామనుకోండి, మన పొరపాటును మనమే దిద్దుకునే లెక్కైతే యేసుప్రభు రావసరం లేదు కదా. మన పాపాన్ని మనం దిద్దుకున్నా మన పాపాలు ఒకరికొకరికి సరి చేసుకునేటట్టు ఇది ఉంటే యేసుప్రభు రావసరం లేదు కదా. అంటే మనం చేసుకున్న పొరపాటును మనం చేసుకోలేం, కానీ మనం చేసుకున్న పొరపాటుకి క్రీస్తు ప్రభు ఆ పొరపాటు అంటే పాపాన్ని శిక్ష ఆయన పొంది మనల్ని విడిపించడానికైతే యేసు వచ్చాడండి. అదే తండ్రి ఈ లోకాన్ని పంపించాడు. దానిలో భాగంగానే ఈయన శిలువ మరణానికి పట్టబడ్డాడు. కనుక ప్రియమైన దేవుని పిల్లల, ఈరోజు నువ్వు నేను కూడా దేవుని చిత్తాన్ని బట్టి ఒకళ్ళు మన జీవితంలో కూడా ఆ క్రీస్తుని వెంబడిస్తున్న పరిస్థితుల్లో నీకు నాకు కూడా ఆయన చిత్తం జరిగిస్తున్నప్పుడు ఇటువంటి సంఘటనలు ఇబ్బందికరమైనవి, శోధనకరమైనవి, మార్గాన్ని తప్పించడానికి మన ఓర్పుందో సహనం లేని పరీక్షగా వచ్చినప్పుడు మనం కూడా ఏం చేయాలంటే కొద్ది తాళుకొని ఆయన చిత్తమే ఎరిగి ఆ సహనం యేసు ప్రభు చూపిన మార్గాన్ని చూపి మనం కూడా ఓర్చుకున్నట్లయితే ఆ క్రీస్తు ప్రభు తండ్రి చిత్తం నెరవేర్చి ఆ పరలోకానికి ఎలాగైతే చేరాడో ఆయన అనుసరిస్తున్నప్పుడు మనం కూడా అటువంటి కష్ట నష్టాలు శోధనలు కలిగినప్పుడు ఏమండి ఆయన చిత్తానికి విడిచిపెట్టకుండా, ఆయన చిత్తానికి అవిధేయులు కాకుండా ఆయన చూపిన మార్గంలో మనమును నడిచినట్లయితే ఆ పరలోకం చేరటానికి ఆ క్రీస్తు ప్రభు ఉన్న ఆ చూసే స్థలములో మనం ఉండటానికి అవకాశం ఉంటుంది. శరీరం కనుక మనము అలా ఉండలేం, పడిపోతాం. కానీ మనం పడిపోతామని తెలుసుండే పరిశుద్ధాత్ముడు మనకేం చేసి సపోర్ట్గా ఉన్నాడు. ఆత్మచేత నడిపించబడితే ఆత్మ మనల్ని నిలబెడుతుంది, ఆత్మానుసారం జీవిస్తే మనం బలపరుస్తుంది అనే ఆ విషయం గమనించుకొని మనము కూడా ఆయన చిత్తాన్ని బట్టి సాగిపోదు. అంటే నీ కొరకు నా కొరకు ఆయన పట్టుబడ్డాడు ఆ కల్వరి శిలువలో అండి మరణించటానికి మరి వెళ్ళబోతున్నాడు. ఇప్పుడు యేసుని పట్టి ఇదంతా రాత్రికాల సమయం జరిగింది. ఈ రాత్రికాల సమయంలో బంధించి వెంటనే అన్నా దగ్గర తీసుకెళ్లారండి, ఆనాటి మాజీ ప్రధాన యాజకుడు. అక్కడ ఏం జరిగిందో రేపు చూద్దాం. దేవుడి మాటలు దీవించును గాక. పరమ తండ్రి, నీ కొందనాలు. పలకబడిన మాటలు పరమార్థం ఏంటో నీ బిడ్డలను మేము గమనించడానికి సహాయం చేయండి. సమస్తంలో మీరు తోడు ఉండమని, వినిన బిడ్డలైన అందరినీ దీవించి వాస్తవాన్ని అర్థం చేసుకుని కృపనిమ్మని, మీ చిత్తమైతే రేపు కలుసుకుంటే సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.